ఖమ్మం జిల్లా సత్తుపల్లి వెంగళరావు నగర్లో మురిగిమాత మహోత్సవ జల్సా వేడుకలు నిర్వహించారు. ట్రాన్స్జెండర్స్ మేరీ మాలకమ్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. దేశంలో లింగ వివక్షకు తావులేదని, ట్రాన్స్జెండర్స్ కు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇప్పిస్తామని తెలిపారు దయానంద్. బ్యాంకు నుండి రుణాలు వచ్చేలా ప్రయత్నిస్తామని, విద్యా వ్యవస్థలో రిజర్వేషన్ కల్పించేందుకు ఎమ్మెల్యే మట్టా రాగమయి అసెంబ్లీలో మీ వాణిని వినిపిస్తారని తెలిపారు. చదువుకునే పిల్లలకు హాస్టల్లో వసతి సౌకర్యాలు కల్పిస్తామని, సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలో నివసించే ట్రాన్స్జెండర్స్ కు ఆ గ్రామంలో ఇల్లు కేటాయిస్తామన్నారు.
సమాజంలో ట్రాన్స్జెండర్లకి ఇదివరకటి వివక్షత లేకపోయినా కానీ ఇప్పుడు సమాజంలో అందరూ కలుపుకుంటున్నా కానీ మాకు వచ్చే వరకు ఉపాధి కల్పనలు కానీ ఇంకా ఏదైనా గవర్నమెంట్ తరపున కానీ లేకపోతే స్పెషల్గా మన తరపున కానీ ఎలాంటి దాన్ని ఉపాధి కల్పన లాంటివి ఉంటే మేము కూడా ఇలాంటి వృత్తిని వదిలేసి, అంటే ఇది ఇష్టంగా ఉండదు కదా, వదిలేసి మా పనులు కూడా ఏదో ఒకటి మేము చేసుకుందామని మా కోరిక. అండ్ ఇప్పటి వరకు వచ్చేసి మన దగ్గర రేషన్ కార్డులు కానీ అలాంటివి ఏమి ఇప్పుడు అందుబాటులో లేవు. మా చేతిలో ఉన్నంత వరకు ఆధార్ కార్డులు అవి చేసుకున్నాం, కాకపోతే రేషన్ కార్డులు అవి మాకు ఇంకా అందలేదు. ఇక ప్రతి ఒక్కటి మేము కూడా ఉన్నామని మీరు ఒకటి గుర్తిస్తే హ్యాపీ. వాళ్ళలోనే కొంతమందిని చదివించడం ఇలాంటివి చేస్తూ ఉన్నాం. కాకపోతే మేమెంత వన్ స్టెప్ వేసినా కానీ మాకు స్టెప్ అనేది ఎక్కడో ఒక చోట బ్యాక్ లాగుతూ ఉంటుంది, దాని అయితే మేమైతే లెక్క చేయట్లేదు. కాకపోతే స్టేట్ లెవెల్గా మొత్తం ఇలాంటి వ్యవస్థనైతే మీరు మార్చగలిగే శక్తి లేకపోయినా మా లోకల్ ఎమ్మెల్యేగా మిమ్మల్ని గెలిపించుకున్నందుకు ఆ మా గురించి ఆ సత్తుపల్లి నియోజకవర్గం మొత్తం మీద ఉన్న మా గురించి ఖచ్చితంగా మీరు ఒక ప్రత్యేక దృష్టి పెట్టి మాకు ప్రతి ఒక్క దాంట్లో కూడా వన్ స్టెప్ ఎదురుకేసే దాంట్లో మీరుంటే మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతాం.
అయితే కోరారో ఇప్పుడున్న వేది బ్యాంక్ లోన్స్ కానీ, లేకపోతే ఆధార్ కార్డు కానీ, లేకపోతే మీకు వచ్చే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏదైనా సరే అన్ని విషయాలలో సత్తుపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గారి తరఫున మీకు ఖచ్చితంగా అన్ని అందుతాయని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. విద్యా వ్యవస్థలో కూడా మీకు రిజర్వేషన్ కావాలని అన్నారు, ఖచ్చితంగా మీకు అవసరమని కూడా మేము కూడా చెప్తున్నాం. ఈ అసెంబ్లీ సెక్షన్స్లో మన ఎమ్మెల్యే రాగమయి గారి ద్వారా అసెంబ్లీలో మీది మీ వాణి వినిపిస్తా అని చెప్పి మీ అందరికి వాగ్దానం చేస్తాను. ఖచ్చితంగా ఏదైతే ఫంక్షన్స్ ఉన్నాయో అవి కూడా మీకు వచ్చేటట్టు డెఫినెట్గా మేము మాట్లాడటం జరుగుతుంది. అలాగే విద్యా వ్యవస్థలో కూడా మనకి రిజర్వేషన్ అనేది చాలా ముఖ్యం. అది కూడా మీరు ఏదైతే కోరుకుంటున్నారో సమాజంలో మంచిగా ఉండాలని చెప్పి దాన్ని ఖచ్చితంగా మీకు మా తోడ్పాటు ఎప్పుడు ఉంటుందని చేస్తున్నాం. ఇది అంతా ఇది బుక్స్ అన్నీ కూడా ఫ్రీగా వస్తాయి, మీరు పెట్టుకునే పని కూడా ఉండదు. ఎందుకంటే సత్తుపల్లిలో ఐదు ఆరు హాస్టల్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా పిల్లలు ఉంటే మాతో చెప్పండి, చేర్పిస్తాం, వాళ్ళకన్నీ కూడా సౌకర్యాలు కల్పిస్తాం. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సత్తుపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి మీకు ఏదైతే ఇళ్ళు వస్తాయో.